Telangana ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా తెలంగాణ ప్రజలను వంచించే బడ్జెట్ అని భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు గంగాడి మోహన్ రెడ్డి విమర్శించారు. ఓవైపు రెండు లక్షల తొంభై వేల బడ్జెట్ అని చెప్పి అందులో డెబ్బై వేల కోట్ల అప్పు తెస్తామని చెప్తున్నారని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎఫ్ఆర్బిఎం పరిమితికి మించి అప్పులు చేశారని చెప్పి మీరెలా అప్పులు తెస్తారని ప్రశ్నించారు. సిద్దిపేట పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద బీజేపీ ఆధ్వర్యంలో గాడిదగుడ్డు ఫ్లెక్సీని ప్రదర్శిస్తూ నిరసన వ్యక్తం చేశారు. అనంతరం బీజేపీ జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఇది పూర్తిగా ప్రజలను తప్పుదోవ పట్టించే బడ్జెట్ అని, అనేక కొర్రీలు పెట్టి రుణమాఫీ చేస్తున్నారని ఆరోపించారు. రైతు బంధు ఎగవేస్తున్నారని, సన్నపు వడ్లకు బోనస్ అని చెప్పి రైతులను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. కొడంగల్కు నాలుగు వేల రూపాయల కోట్లు తీసుకెళ్లే రేవంత్ రెడ్డి సిద్దిపేట తెలంగాణలో లేదా అని ప్రశ్నించారు. ప్రధాని నరేంద్ర మోదీ మూడు కోట్ల గృహాలు ఇస్తే తెలంగాణకు ఒక్కటి కూడా రాకపోవడం బాధాకరమన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగానే కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రాన్ని అధపాతాళానికి తీసుకెళ్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది అంకెల గారడీ బడ్జెట్ అని, అబద్ధాల పునాదుల మీద ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి నడపాలని చూస్తున్నారని చెప్పారు. భారతదేశాన్ని ప్రపంచంలో మూడవ ఆర్థిక వ్యవస్థగా చేసేందుకు నరేంద్ర మోదీ చూస్తున్నారన్నారు.
నిన్న రాష్ట్ర ప్రభుత్వం భట్టి విక్రమార్క ఆర్థిక మంత్రి గారు ప్రవేశ బడ్జెట్ను చూసినట్టయితే ఇది పూర్తిగా తెలంగాణ ప్రజలను వంచించే బడ్జెట్ తప్పితే ఇంకొకటి కాదు. ఇవాళ ఇవాళ వాళ్ళు ఇచ్చిన ఎన్నికల హామీలో ఎక్కడ కూడా బడ్జెట్లో స్పష్టత లేదు. ఇవాళ ఇలా రెండు లక్షల ఇరవై వేల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టినా అని చెప్తా ఉన్నావు. ఇలా అందులో డెబ్బై వేల కోట్లు అప్పే తీసుకొస్తా అని చెప్తా ఉన్నావు. ఒకవైపు లాస్ట్ గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వము ఇలా వాళ్ళ ఎఫ్ఆర్బిఎం పరిమితులకు మించి ఆరున్నర లక్షల కోట్లు అప్పు చేసిందని నువ్వే చెప్పినావు. మళ్ళీ ఏడికెంచి నువ్వు అప్పు తీసుకొచ్చి రెండున్నర వేల కోట్లతోని నువ్వు అభివృద్ధి చేస్తావు అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నాను. ఇలా మొత్తం కూడా ఇది ప్రభుత్వాన్ని ఇలా ప్రజలను తప్పుదోవ బడ్జెట్. ఇలా ఎక్కడ కూడా రైతులకు రైతుల హామీల విషయంలో స్పష్టత లేదు. రెండు లక్షల రుణమాఫీ అన్నావు, లక్ష రూపాయల రుణమాఫీ చేసినావు ఇప్పటి వరకు. అక్కడ అందులో కూడా స్పష్టత లేదు. అందులో కూడా అనేక కొర్రీలు పెట్టినావు. ఇలా ఒకవైపు రైతు బంధును ఎగ్గొట్టినావు, ఇలా ఆ రైతు బంధువులు పైసలే తీసుకొచ్చి ఇలా రైతు రుణమాఫీ అంటున్నావు. ఇంకొక వైపు ఐదు వందల రూపాయల బోనస్ అని చెప్పినావు, మళ్ళీ ఇలా సన్నోట్లకే బోనస్ అంటూ చెప్తున్నావు. ఇలా తెలంగాణ ప్రజలు పండించేది సన్నోట్ల దొడ్డోట్ల అని చెప్పేసి రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నాను. ఈ విధంగా రైతులను మోసం చేస్తూ ఉన్నావు. ఇంకొక వైపు మహిళలు.